Welcome to SRM News. కాంగ్రెస్ పార్టీ అంటేనే అబద్ధాల పార్టీ అని, గాంధీ భవన్లో ఏ నాయకుడు కూర్చున్నా అబద్ధాలు ఆడాల్సిందేనని జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ జక్కు శ్రీహర్షిని రాకేష్ అన్నారు. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్పై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మంథని పట్టణంలోని సోమవారం రాజగృహలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. 2 రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ తెలంగాణ సెక్రటేరియట్లోని మంత్రి ఛాంబర్లో జరిగిన కుంభకోణం బయటపెడుతూ మాట్లాడిన తీరుపై ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ల మాటలు పూర్తి పచ్చి అబద్ధాలని ఆమె వివరించారు. గాంధీభవన్లో కూర్చుండి ఒక పేపర్ చూపించి జూన్ 3న సైఫాబాద్ పోలీస్ స్టేషన్లో ఓఎస్డీ ఫిర్యాదు చేశారని బల్మూరి వెంకట్ మాట్లాడాడని, అయితే జూన్ 3న సైఫాబాద్ పిఎస్లో ఓఎస్డీ ఎలాంటి ఫిర్యాదు చేయలేదని వెంకట్ చెప్పిన 67/2025 నవంబర్లో జూన్ 14న ఓ వివాహిత తనను ఒకరు వేధిస్తున్నారని కంప్లైంట్ ఉందన్నారు. మంత్రి సంతకం ఫోర్జరీ అయిందని ఓఎస్డీ ఫిర్యాదు చేశారని చెప్పిన మాటల్లో వాస్తవం లేదన్నారు. అలాగే రామగుండం ఎమ్మెల్యే సైతం ఆఫీస్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని మీడియా ముందు వెల్లడించారే కానీ ఎలాంటి ఆధారాలు, కంప్లైంట్ నంబర్ కూడా చెప్పలేదన్నారు. సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన క్రమంలో అంతా ఆన్లైన్లో ఉంటుందనే విషయం కూడా తెలియకుండా ఓ పేపర్ పట్టుకొని మాట్లాడడం వారి అవివేకానికి నిదర్శనమన్నారు. జూన్ మాసంలో పూర్తిగా వెతికినా ఎక్కడా ఓఎస్డీ ఫిర్యాదు చేసినట్లు లేదన్నారు. కేవలం మంత్రి ఒప్పు కోసమే మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్పై నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారని ఆమె పేర్కొన్నారు. ఇన్నేళ్లుగా ఏనాడు మాట్లాడని మక్కాన్ సింగ్ ఈనాడు మా నాయకుడు పుట్ట మధుకర్పై ఎందుకు విమర్శలు చేస్తున్నారో అర్థం కావడం లేదని, మంత్రి నిజ స్వరూపం తెలిసి కూడా ఓబీసీ నాయకుడిని విమర్శించడం తగునా అని ఆమె అన్నారు. కేవలం తమ కుటుంబ సభ్యులకు పదవులు ఇప్పించుకునేందుకు ఆరాటపడుతున్నారని అన్నారు. అయితే సెక్రటేరియట్లో ఎంప్లాయీస్ పర్మిషన్ లేకుండా కుంభకోణం జరిగిందని స్వయంగా కళ్యాణ్ రాజు ఫిర్యాదు చేశారని, ఆ ఫిర్యాదు సైతం తమ వద్ద ఉందన్నారు. IT సెక్టార్లో ఓ రాకెట్ జరుగుతుందని క్లియర్గా ఉందని, గవర్నమెంట్పై నమ్మకం పోతుందని వాళ్ళపై చర్యలు తీసుకోవాలని కళ్యాణ్ రాజు ఫిర్యాదులో పేర్కొన్నారని ఆమె వివరించారు. తమ వద్ద అన్ని సాక్ష్యాధారాలతో మాట్లాడుతున్నామని, కాంగ్రెస్ నాయకుల లెక్క నోటికి ఏది వస్తే అది మాట్లాడడం లేదన్నారు. మంత్రి శ్రీధర్బాబుకు ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక బురద జల్లుతున్నామని మక్కాన్ సింగ్ మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. రాష్ట్రంలోని ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఓఎస్డీ ఫిర్యాదు చేసినట్లు ఆధారాలు తీసుకుని గోదావరిఖని చౌరస్తాకు రావాలని, తమ వద్ద ఉన్న ఆధారాలతో తాము వస్తామని, ఆధారాలు చూపిస్తే తమదే తప్పని ఒప్పుకుంటామని, ఏ ఆధారం చూపించకపోతే మంత్రి ఛాంబర్లో కుంభకోణం జరిగింది వాస్తవమని ఒప్పుకొని ముక్కు నేలకు రాయాలని ఆమె సవాల్ విసిరారు.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత మాజీ మంత్రి కేటీఆర్ ఎంతో కృషి చేసి IT hub ఏర్పాటు చేసి రాష్ట్రానికి కంపెనీలు పెట్టుబడులు వచ్చేలా కృషి చేశారని, మన ఉద్యోగాలు మనమే సృష్టించుకోవాలని గొప్ప సంకల్పంతో ముందుకు వెళ్తారని ఇదంతా ప్రజలకు తెలుసన్నారు. అలాంటి గొప్ప సెక్రటేరియట్ను అపవిత్రం చేశారని, తాము 2 ఏళ్లలో అధికారంలోకి రావడం ఖాయమని, ఆ వెంటనే మేడిగడ్డ, కాళేశ్వరం, గోదావరి జలాలలో సెక్రటేరియట్ను శుద్ధి చేస్తామన్నారు. మంత్రి రాత్రి 12 గంటల వరకు పనిచేస్తున్నారని గొప్పలు చెప్తున్నారని, ప్రజలకు అందుబాటులో లేని సమయంలో పనిచేసి ఏం లాభమని ఆమె ప్రశ్నించారు. అర్ధరాత్రి సమయంలో ఎలాంటి వాళ్ళు ఎలాంటి పనులు చేస్తారనే విషయం అందరికీ తెలుసునని ఆమె హితవు పలికారు. బీసీ, ఎస్సీ, ఎస్టీల కోసం మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్ ఆరాటపడుతుంటే అదే సామాజిక వర్గంతో దాడులు చేస్తున్నాడనే విషయాన్ని గుర్తించాలన్నారు. ఇకపై ఆధారాలు లేకుండా మా నాయకుడిపై ఆరోపణలు చేస్తే సహించేది లేదని ఆమె స్పష్టం చేశారు.
ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ గారు మరియు రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు చేసినటువంటి ఆరోపణల గురించి ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసినాము. మొన్న తెలంగాణ భవన్లో పుట్ట మదన్న గారు మంత్రి శ్రీధర్ బాబు పైన అక్కడ సెక్రటేరియట్లో జరిగినటువంటి ఒక కుంభకోణాన్ని బయటపెడుతూ మాట్లాడిన అంశం మీద ఇక్కడ గాంధీ భవన్లో కూర్చొని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ పచ్చి అబద్ధాలు ఆడాడని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి మేము వాళ్ళ లెక్క నోటి మాటలు మాట్లాడకుండా పూర్తి సాక్ష్యాధారాలతోటి ఈరోజు మీడియా ముందుకు వచ్చినాము. బల్మూరి వెంకట్ మాట్లాడుతూ మంత్రి క్యాబిన్లో జరిగినటువంటి కుంభకోణాన్ని ఉద్దేశిస్తూ మరి అక్కడ ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది. ఓఎస్డి గారే మంత్రి ఒక సంతకం ఫోర్జరీ జరిగింది, మరి సైఫాబాద్ స్టేషన్లో ఓఎస్డి గారే కంప్లైంట్ ఇచ్చిందని చెప్పి ఒక ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా మనకి ఇచ్చిండ్రు. అది 67/2025. మరి సైఫాబాద్ స్టేషన్లో ఈ నెంబర్ పైన నమోదైనటువంటి అది ఎప్పుడు జూన్ 3 తారీఖు ఓఎస్డి గారు ఈ నెంబర్ పైన ఎఫ్ఐఆర్ నమోదైంది, కంప్లైంట్ ఇచ్చిండ్రు సైఫాబాద్ స్టేషన్లో అని బల్మూరి వెంకట్ గాంధీ భవన్లో కూర్చొని ఆడిన అబద్ధం. మరి ఎందుకు అబద్ధం అంటున్నానంటే అదే సైఫాబాద్ స్టేషన్ నుంచి ఇదిగోండి ఎఫ్ఐఆర్ కాపీ 67/2025. ఇది ఒక మహిళ, వారి పేరు బహిర్గతం చేయొద్దు కాబట్టి, ఒక మహిళ, ఒక అతను వివాహితైన ఒక మహిళ ఒక అతను తనను వేధిస్తున్నాడని చెప్పి కంప్లైంట్ ఇచ్చింది. అది కూడా జూన్ 3వ తారీఖు కాదు, ఇది 14వ తారీఖు. మీరు తర్వాత ఇక్కడ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మీడియా మిత్రులకు ఈ కాపీస్ అన్ని కూడా మేము ఇస్తాము. మరి సరే జూన్ 3 తారీఖు కానీ ఆయన తప్పు చెప్పిండేమో, ఇంకో 2-3 డేట్లలో వెతుకుదామని చెప్పేసి మేము అన్ని కూడా తీస్తే అదే సైఫాబాద్ స్టేషన్లో 2 నుంచి 5 తారీఖు దాకా అన్ని వెతికినామన్నా మరి ఎక్కడా కూడా ఓఎస్డి గారు రకరకాల వివిధ పిటిషన్లు ఉన్నాయి తప్ప మరి రఘురామ్ శర్మ మంత్రి ఓఎస్డి గారు కంప్లైంట్ చేసినటువంటి ఎక్కడ ఏ ఒక్క ఎఫ్ఐఆర్ కాపీ కూడా మాకైతే దొరకలేదు. మరి సైఫాబాద్ స్టేషన్లో ఇచ్చినామని ఓఎస్డి గారు కూడా మేము సైఫాబాద్ స్టేషన్లో ఇచ్చినామని చెప్పి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు గుర్తుంది. మరి ఆ సైఫాబాద్ స్టేషన్లో అయితే మాకైతే దొరకలేదు. మరి ఇది ఒక పచ్చి అబద్ధం అని చెప్పడానికి ఇదే సాక్ష్యాధారం. మరి మీరు ఇక్కడ గాంధీ భవన్లో కూర్చొని ఇట్లా పేపర్లు చూపించి నెంబర్ ఏదో నోటికి వచ్చిన నెంబర్ చెప్తే మరి ఇదేమన్నా గుడ్డికాలం ఎడ్డికాలం అనుకుంటారా? మరి ఈరోజు కంప్యూటర్ ముందు కూర్చొని ఏది మీరు చెప్పింది ఏదైనా కూడా ఏది కొట్టినా కూడా అన్నీ కూడా ఆధారాలు వెళ్ళే కాలం ఇది. ప్రతి ఒక్కరికి టెక్నాలజీ తెలుసండి. మరి చూడండి, ఇదే నిదర్శనం. కాంగ్రెస్ వాళ్ళు అబద్ధాలు ఆడతారు, అబద్ధాల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం. ఒక ఎమ్మెల్సీ గౌరవమైన ఒక పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఆడినటువంటి ఒక పచ్చి అబద్ధము. మరి వారు మంత్రి గారు మన్ననలు పొందడానికి ఇలాంటి అబద్ధాలు ఆడుతున్నారన్న విషయాన్ని మీడియా ముఖంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక బల్మూరి వెంకటది పక్కన పెడితే మరి గాంధీ భవన్లో కూర్చుంటే ఆటోమేటిక్గా ఎవరికైనా కూడా అబద్ధాలు మాట్లాడడం అలవాటే. అక్కడ కూర్చున్న పిసిసి అధ్యక్షుడైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా ఎవరైనా గాంధీ భవన్లకు పోగానే పచ్చి అబద్ధాలు మాట్లాడడం వాళ్ళకి అలవాటు, ఆ కాంగ్రెస్ పార్టీకి అలవాటైన పద్ధతి అది. సరే, ఆయన అట్లా మాట్లాడిండు అనుకుంటే నిన్న ఎమ్మెల్యే గారు, రామగుండం ఎమ్మెల్యే, పక్క నియోజకవర్గం ఎమ్మెల్యే.